అసలు ఇవాళ రాలే నీళ్ళు ఏడొచ్చినాయి, ఇవాళ రాలే కేసీఆర్ నీళ్ళు.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఇంట్లో టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఈ మధ్య అసలు తీరటం లేదండి. ఉదయాన్నే పిల్లలకి బాక్స్ పెట్టడం వల్ల ఎక్కువగా టిఫిన్ అయితే చేయట్లేదు. చెప్పాను కదా మొన్నటి వ్లాగ్లో, టిఫిన్ అయితే చేయట్లేదు, పండగకు చేసిన అప్పలే ఉంటే అవే తిని వెళ్తున్నారు మార్నింగ్ టైంలో పిల్లలు అన్నాను కదా. గోధుమ పిండితోని బోండాలు అయితే చేశానండి ఈరోజు. నేను ఎక్కువగా మైదా పిండి అయితే వాడను, ఈ గోధుమ పిండినే వాడతాను. ఒక అరగంట ముందు నానబెట్టుకొని మనం బోండాలు వేసామంటే చాలా చక్కగా వస్తాయండి, గట్టిగా ఏముండవు. మీకైతే ఒకటి ప్లస్ చేసి చూపించాను కదా ఎంత మెత్తగా ఉన్నాయో. పిల్లలకైతే పెట్టిచ్చేసానండి, తింటున్నారు. ఇక నేనైతే బయట పని చేయడానికి స్టార్ట్ చేశానండి. ఈరోజైతే మళ్ళీ పని వాళ్ళు వస్తా అన్నారు పని చేయడానికి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. నా పని అయితే స్టార్ట్ చేశాను. బయట అయితే పని చేయడానికి గోలోళ్ళు అయితే వచ్చారు.
నీళ్ళు ఏడొచ్చినాయి ఇవాళ రాలే కేసీఆర్ నీళ్ళు వచ్చినాయి, అల్లకి రాలే ఇయ్యాల.
అట్లా కేసీఆర్ నగర్ యాడి ఎక్కడ ఎక్కడ దాకా వచ్చిందమ్మాయి?
అవ్వో నాలుగు నల్లా పైపు పెట్టి ఇళ్ళకేసిమే పొద్దున.
యాడ ఏ సైడ్ ఉంది నల్లా? ఆహా, ఇదా దీనికి కదా దీనికా దీనికేగా.
అవ్వ అక్కడ లేదు గోడమ్మటి నల్లా.
ఇక మామయ్య అయితే వచ్చి అరిటాకులు కోసుకుపోతా అని చెప్పిండండి. నేనైతే అరిటాకులు కోసుకొని పొమ్మని చెప్పాను. కొద్దిసేపు కూర్చొని నాతో కూడా మాట్లాడారు. ఇక బట్టలు అయితే పిండడం అయిపోయింది, ఆరేయడం అయితే ఉన్నది. ఉద్యోగం చేసే ఆడవాళ్ళైనా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైనా ఎవరికైనా ఈ పని మాత్రం తప్పదు కదా. కొంతమంది అయితే పని వాళ్ళు పెట్టించుకుంటారు, కొంతమంది అయితే ఇక వాళ్ళే చేసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ టూ డేస్ బట్టలు అయితే ఒకటేసారి పిండేశానండి. ఈరోజైతే నీళ్ళు చాలా వస్తున్నాయి అనేసి బట్టలు అయితే మొత్తం ఒకటేసారి పిండేశాను బెడ్షీట్లతో సహా.
ఇంకా ఉన్నాయండి బెడ్షీట్లు అయితే జాడిచ్చేది, అవి అయితే రేపు జాడిస్తాను. ఈరోజు పని వాళ్ళు వస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళకి నీళ్ళు కావాలి.
ఇంతవరకైతే పిండేశానండి. ఏ పని అయితే చేస్తాను కానీ ఈ బట్టల పని మాత్రం పెట్టుకోవద్దండి. బట్టలు ఎప్పటికప్పుడు పిండుకుంటేనే అంత రిస్క్ అనేది ఉండదు. కానీ పని చేసే వాళ్ళు వస్తున్నారని వాళ్ళ వెనకంగానే తిరుక్కుంటూ పని చేయించుకుంటూ ఉన్నానండి. అప్పుడైతే నేను ఇంట్లో పని అనేది సరిగ్గా చేయలేదు.
ఇంకా లంచ్ ప్రిపేర్ అయితే ఏం చేయలేదండి. పిల్లలైతే పప్పన్నం కావాలి అని అడిగారు. అప్పటికప్పుడు పప్పన్నం చేసి అయితే వాళ్ళకు బాక్స్లో పెట్టి పంపిస్తానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకొక వన్ అవర్ టైం ఉంది. వన్ అవర్ తర్వాత అయితే చేసి పంపిస్తాను అప్పటికప్పుడు. పిల్లలైతే ఇప్పుడు ఇంటికి రావట్లేదు, స్కూల్కే పంపించాల్సి వస్తుంది బాక్సు.
ఇక పని వాళ్ళ దగ్గర ఉండకపోతే మొత్తం సిమెంట్ అయితే అంతా ఆగం చేస్తున్నారండి. నేను వెళ్ళక ముందుకైతే వాళ్ళు కింద బస్తాలు వేయకుండానే మాలైతే గోడలకు అలాగే కొట్టేశారు. మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళ దగ్గర వెళ్ళి చూసి తిట్టిన తర్వాత మాలంతా ఎత్తి బస్తాలు అయితే వేశారు. దగ్గరుండి పని చేయించుకుంటేనే కదా నీట్గా ఉంటుంది. ఇంత లోపల ఇక్కడైతే ఇంటి ముందలకి బాస్కెట్లు అయితే వచ్చాయండి. బాబుకి స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టడానికి బాస్కెట్ అయితే ఖరాబ్ అయిపోయిందండి. అది ఎప్పుడు ఇరిగిపోతుందో తెలియదు. ఇక్కడ తీసుకుందామని బేరం చేస్తే ఒక్కొక్కటి చాలా రేట్ చెప్పిండు. నేనైతే ఏం తీసుకోలేదు, అలాగే ఉన్నాను. మళ్ళీ మిర్యాలగూడెం వెళ్ళినప్పుడు అక్కడ మంచి తేవచ్చులే అన్నట్టుగా ఉన్నానండి.
ఇది ఈవినింగ్ టైంలో వచ్చిందండి. ఈవినింగ్ టైంలో వచ్చింది కాబట్టి రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నాడు, తక్కువకైతే ఇవ్వలేదు. ఇక్కడ పని వాళ్ళు కూడా వెళ్ళిపోయే టైం అయితే అయింది. ఫుల్గా అయితే వీడియో తీయలేదండి, కొద్ది కొద్దిగానే షూట్ చేసుకుంటూ వచ్చాను. మార్నింగ్ టైంలో పప్పన్నం చేశాను కదా, అదే పిల్లలకైతే కొద్దిగా ఉంటే ఇప్పుడైతే తిన్నారు. మళ్ళీ ఈవినింగ్ టైంలో వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి స్నాక్స్ అయితే ఏం చేసి పెట్టలేదు, చాలా వరకు అయితే తగ్గించాను. ఇప్పుడు నీళ్ళైతే వస్తున్నాయండి. ఇవన్నీ మళ్ళీ కడిగి నీట్గా నీళ్ళైతే పడుతున్నాను. రేపటి పని కోసం అవసరం వస్తాయి కదా. ఇది ఈవినింగ్ టైం అండి. మార్నింగ్ పిండిన బట్టలన్నీ తీసుకొచ్చి మంచం మీద వేసి అయితే మడత పెడుతున్నాను. ఇవి తీసుకెళ్ళి అలాగే లోపల పెట్టానంటే మళ్ళీ కుప్పలుగా అద్దెలద్దెలు పెరిగిపోతుందండి. అప్పటికప్పుడే నేనైతే మడతలు పెట్టేసుకుంటాను అన్ని బట్టలు. ఈవినింగ్ టైంలో మళ్ళీ పని అయితే స్టార్ట్ చేశానండి. ఒక పక్క నీళ్లు పట్టుకుంటూ మరో పక్క అయితే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇక చూడండి నీళ్ళు అయితే ఎన్ని వచ్చాయో. ఇక ఈ బకెట్ నిండక ముందుకే అప్పుడే పోయినాయండి నీళ్ళు. ఇంతే అండి, రెండు బకెట్లు వస్తాయి పోతాయి. ఒక్కొక్కసారి అయితే రెండు గాబులు నిండుతాయి, లేకపోతే ఒకసారి అసలే రావు. ఇక ఇంట్లోకి వెళ్ళి అయితే దొండకాయలు కట్ చేసుకొని కొంచెం ఉడకబెట్టుకొని అయితే వచ్చి పచ్చడి చేస్తున్నానండి. పల్లీల పొడి అయితే ఆల్రెడీ ఉన్నది, మార్నింగ్ టైంలో చట్నీ చేశాను కదా, అప్పుడు తీసి పెట్టానండి. మార్నింగ్ టైంలోనే ఈ పచ్చడి చేయొచ్చండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. అందుకనేసి ఈవినింగ్ టైంలో అయితే పచ్చడి పెట్టుకున్నాను పని అంతా అయిపోయిన తర్వాత.
మార్నింగ్ బాక్స్లోకి ఉపయోగపడుతుంది ఈ పచ్చడి, అలాగే నైట్ డిన్నర్లో కూడా ఉపయోగపడుతుంది. రెండింటికి కలిపి ఒకటేసారి చేస్తున్నానండి. మార్నింగ్ టైంలో నీళ్ళు వస్తున్నాయి, అలాగే కొంచెం ఇంట్లో పని కూడా ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలు తొందరగా స్కూల్కి వెళ్తున్నారండి. ఇదివరకు వెళ్ళినట్టు అంత టైం తీసుకొని వెళ్ళట్లేదు. ఇప్పుడు కొంచెం తొందరగా వెళ్తున్నారు కాబట్టి పని అనేది కూడా నాకు మార్నింగ్ టైంలో తొందరగా కావట్లేదు. అందుకనేసి నేనైతే ఈవినింగ్ టైంలోనే ఇలా చేసి పెట్టుకుంటున్నాను. బుట్ట కొంచెం లేటుగా పంపిస్తానన్నా కానీ ఒప్పుకోవట్లేదండి. ఇక పచ్చడి అయితే ఖరాబ్ కాదు కదా, మనం అసలు ఇందులో నీళ్లు పోసి రుబ్బలేదు, ఉడికియలేదు కాబట్టి పచ్చడి అయితే ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదండి. నేను దీంట్లో తాలింపు కూడా పెట్టను, ఇలాగే తింటామండి మేము, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడతోనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపు కంటిన్యూగా పెడతాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.